Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ good morning. First of all మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయిందనుకోండి ఇది మీ రీడింగ్, కనెక్ట్ అవ్వలేదంటే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఇంకా వచ్చేసి ఏదైనా మీరు డీటెయిల్గా తెలుసుకోవాలి, అదే మీకు వర్క్ అవుతుందా లేదా అన్న ఇట్లాంటివి ఏవైనా డీటెయిల్స్ మీకు కావాలి అని అంటే కనుక, సో మీరు వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో చాలామంది కొంతమందికి మెసేజ్ చేయడం రాక కాల్ చేస్తూ ఉన్నారు. సో చేయని రాని వాళ్ళు అయితే కాల్ చేయండి, అంతేగాని మెసేజ్ చేయని వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి, ఓకేనా? మీకు పర్సనల్ రీడింగ్లో మొత్తం అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. సో దేనికి సంబంధించిన ఏ ప్రాబ్లంకి సంబంధించిన బ్రాస్లెట్స్ కానీ, క్రిస్టల్స్ కానీ, రుద్రాక్షలు కానీ ఒరిజినల్ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. సో కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే, సో 3rd పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ పొజిషన్ ఏంటి అన్న చూద్దాము. సో నేను వేరే వీడియో చేద్దాం అనుకున్నా, ఎందుకో నాకు సడన్గా ఇది చేసి చాలా రోజులు అయింది కదా, అందుకని ఇదే చేద్దాం అనిపించింది, అందుకే ఇదే చేస్తున్నా. 3rd పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ పొజిషన్ ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ రిలేషన్ అయినా కూడా చూడొచ్చు. Wife and husband, single parents, single mothers, ఇంకా అదర్ రిలేషన్, లవర్స్, మ్యారేజ్ అయిన వాళ్ళు, ఇంకా సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. Gratitude, gratitude universe, gratitude angels, please bless me. మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ కోసం 3rd పార్టీకి వాళ్ళ పర్సన్కి మధ్య ఏం జరుగుతుంది ప్లీజ్ చెప్పండి. The High Priestess, Ace of Wands. మీరేమో ఇంకా వెయిటింగ్ ఎనర్జీలోనే కూర్చొని ఉన్నారు. సో ఇంకా వస్తారు ఇంకా వస్తారని వెయిట్ చేస్తానే ఉన్నారు. మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్ అవుతా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఏమైనా బాధపడుతున్నా కూడా మీ దగ్గర బయట పెట్టలేకపోతున్నారు. చాలా వరకు కూడా మీరు ఎంత ఎమోషనల్ అవుతారు, మీరు ఆలోచిస్తారు, వెయిట్ చేస్తారు ఈ వ్యక్తి కోసం. కానీ ఈ వ్యక్తి మీకు తెలియకుండా చాలా పడుతున్నారు, కానీ అవన్నీ కూడా మీ దగ్గర ఓపెన్ అవ్వట్లేదు. ఈ 3rd పార్టీ మీ మధ్యలో లేకుండా ఉండుంటే సో ఈ పార్టీకి మీ రిలేషన్ చాలా అంటే చాలా ముందుకు వెళ్ళాల్సింది. 3rd పార్టీ అంటే ఇక్కడ ఫ్యామిలీస్ అవ్వచ్చు, 3rd పార్టీ అవ్వచ్చు, ఏదైనా గొడవ అవ్వచ్చు. మీ ఇద్దరి మధ్య ఈ డిస్టర్బెన్స్ లేకుండా ఉండుంటే కనుక మీ రిలేషన్ చాలా ముందుకు వెళ్ళేది, మీ ఇద్దరి మధ్య చాలా బాండింగ్ అనేది ఏర్పడేది. కానీ ఈ వ్యక్తి కూడా అదే గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే అక్కడ 3rd పార్టీ ఎక్కువ మీ పర్సన్ దగ్గర కొంచెం ఈగో చూపిస్తున్నారు అనమాట. అంటే వాళ్ళు చెప్పిందే నడవాలి, వాళ్ళు చెప్పినట్టే మీ పర్సన్ ఉండాలి. మీ దగ్గర మీ పర్సన్ ఈగో చూపించే వాళ్ళు ఇక్కడ మీ పర్సన్ దగ్గర 3rd పార్టీ ఈగో చూపిస్తున్నారు. సో మీ పర్సన్కి అర్థం అవుతుంది అనమాట, మీ రిలేషను ఇదంతా లేకుండా ఉండుంటే కనుక ముందుకెళ్ళేది. సో మీ మీ ఇద్దరి మధ్య బాండింగ్ అన్నది చాలా పెరిగేది, ఇంకా మీరు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు అనేసి ఆలోచిస్తూ ఉన్నారు. అక్కడైతే వేరే ఆప్షన్ అయితే లేదు. సో వాళ్ళు చెప్పిందే మీ పర్సన్ వినాలి, మీ పర్సన్ చెప్పిందే అటువైపు ఎవ్వరు కూడా వినరు. సో అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. మీ పర్సన్ బాధనైతే అక్కడ ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఏదున్నా కూడా వాళ్ళకి నచ్చిందే చెప్తున్నారు, వాళ్ళకి నచ్చిందే చేస్తున్నారు. కానీ మీ పర్సన్కి నచ్చింది కానీ, లేకపోతే మీ పర్సన్ చెప్పింది వినడం కానీ, ఆలోచించడం కానీ, మీ పర్సన్ మనసులో ఏముందని కానీ, ఇంకా ఈ వ్యక్తి ఇష్ట ప్రకారం ఉంటున్నారా లేదా అని కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఎవ్వరు చూడట్లేదు. సో ఈ 3rd parties ఎవరైతే ఉన్నారో, ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ అయినా, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. సో వాళ్ళ స్వార్థానికి మీ పర్సన్ బలవుతున్నారు. మీ పర్సన్ కూడా అలా కావాల్సిందే, ఎందుకంటే మిమ్మల్ని వదిలేసి అక్కడ 3rd పార్టీ దగ్గర ఉన్నారు కాబట్టి. సో మీ పర్సన్ కూడా మిమ్మల్ని వద్దనుకొని కావచ్చు, లేకపోతే కొన్ని రీజన్స్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు. సో మీ మీ ప్రేమని మీ ఇది పక్కన పెట్టి మిమ్మల్ని ఎట్లయినా ఇది చేసి వెళ్ళారు కాబట్టి సో మీ పర్సన్ కూడా చాలా వరకు ఇక్కడ తెలిసి వస్తుంది. ఎందుకంటే ఎంత ఒకరు మాత్రమే వాళ్ళిద్దరు రిలేషన్లో ఇంట్రెస్ట్ ఉన్నారు, ఒకరు ఇంట్రెస్ట్గా లేరు. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఆ రిలేషన్ పైన ఇంట్రెస్ట్గా లేరు. సో 3rd పార్టీ మీ పర్సన్ పైన ఇంట్రెస్ట్ ఉన్నారు, కానీ మీ పర్సన్కి అయితే ఇంట్రెస్ట్ కనిపించట్లేదు. ఎందుకంటే రాను రాను ఇక్కడ ఈ 3rd పార్టీ బిహేవియర్ అయితే మీ పర్సన్కి నచ్చట్లేదు. మీ పర్సన్ ఎంత ఎఫర్ట్ పెట్టారో ఆ రిలేషన్ పైన, సో ఎంత ముందుకెళ్ళారు, చాలా వరకు కూడా ఆ 3rd పార్టీ మీ పర్సన్ రిలేషన్ కోసం చాలా కష్టపడ్డారు, చాలా ఖర్చు పెట్టారు, చాలా ఎఫర్ట్ పెట్టారు. సో ఎంత పెట్టినా కూడా ఇంకక్కడ ఏమంటారు సాటిస్ఫాక్షన్ అన్నది లేదు. సో దానివల్లే ఇంకా ఈ వ్యక్తికి అయితే ఇంట్రెస్ట్ అన్నది తగ్గిపోయింది. సో మీ పర్సన్కి అయితే ప్రజెంట్ 3rd పార్టీ పైన ఇంట్రెస్ట్ లేదంట.
చూద్దాం ఇంకా ఏం జరుగుతుందో. ఇంకా కొంచెం మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఈ ఏదైతే ఆ 3rd పార్టీ దగ్గర మీ పర్సన్ విలువ పోగొట్టుకున్నారో, మీ దగ్గర ఏదైతే విలువ ఉందో దాన్ని గుర్తు తెచ్చుకుంటున్నారు. అంటే మీ దగ్గర ఆ వ్యక్తి మీరు ఎంత విలువ ఇచ్చేవాళ్ళు, ఎంత ఆ వ్యక్తి పైన కేర్ తీసుకునేవాళ్ళు, ప్రేమ చూపించేవాళ్ళు, ఇదంతా కూడా ఆ వ్యక్తికి గుర్తు వస్తుంది. దాని ప్రకారం అక్కడ దూరం చేసుకుని వచ్చాను కాబట్టి ఇక్కడ అది కూడా లేదు. సో నా సెల్ఫ్ అంటే వాళ్ళ సెల్ఫ్ వల్ల ఏదైతే ఉందో సో దాన్ని గుర్తు చేసుకుంటున్నారు. అక్కడ అదంతా పోగొట్టుకున్నారు, అది మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి కూడా నేను కూడా ఒక మనిషే, నాకు కూడా ఇవన్నీ అవసరం, సో నాకు కూడా ఇవన్నీ ఉండాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో చాలా సాడ్గా ఉంటారు. అంటే ఈ వ్యక్తి చూసింది ఒకటి, మళ్ళీ ఈ వ్యక్తికి తెలుస్తున్నాయి ఒకటి. ఇట్లా చాలా అంటే ఆ 3rd పార్టీ దగ్గరికి వెళ్ళినప్పటి నుండి మొత్తం అందరితో మాటలు అనిపించుకోవడము, మాటలు పడడము, ఇంకా ఆ 3rd పార్టీ వల్ల అక్కడ ఇది లేక సో దానికి చెడు అలవాట్లు నేర్చుకోవడము, ఏమైనా కూడా ఇక డ్రింక్స్ అట్లా చెయ్యడము జెంట్స్ అయితే. సో లేడీస్ అయితే ఇంకా చెడ్డ పేరు తెచ్చుకోవడము, ఆ వ్యక్తికి పాస్ట్లో ఏదైతే పని ఉందో, అంటే ఏదైతే మంచి పేరు కానీ లేకపోతే వాళ్ళ మంచి బిహేవియర్ కానీ ఏదైతే ఉందో మీ పర్సన్కి, సో ఇప్పుడైతే అది లేదు. దాన్ని అయితే ఇప్పుడు కోల్పోయారు. మీ పర్సన్కి ఇప్పుడు ఎవ్వరు కూడా గౌరవించట్లేదు. ఇంకా కొంతమంది ఎవరైతే మ్యారేజ్ అయి ఉన్నారో వాళ్ళకైతే ఎలా అనిపిస్తుందంటే ఫ్యామిలీ లవ్ కనిపిస్తూ ఉంది. సో ఫ్యామిలీ లవ్ కనిపిస్తూ ఉంది, పిల్లలు గుర్తొస్తూ ఉన్నారు, 3rd పార్టీ దగ్గర ఈ బాధలు పడలేకపోతున్నారు, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయారు, ఒక మంచి లేదు, మర్యాద లేదు, విలువ లేదు. సో ఏంటంటే ఏదో ఒక కానీ అక్కడ నుండి ఏదైనా ఒక ప్రయత్నం చేద్దాం, సో అక్కడ నుంచి వెళ్ళిపోదాం, ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా ఏదో బలవంతంగా కట్టేసినట్టు, ఇంకా బలవంతంగా ఏదో ఆ వ్యక్తి చేతులకి ఒక సంఖ్యలు వేసినట్టు ఫీల్ అవుతా ఉన్నారు. అది కాక సంథింగ్ ఏదో ఒక విషయంలో 3rd పార్టీ దగ్గర లాక్ అయిపోయారు. సో దానివల్లే ఈ వ్యక్తి అక్కడ నుండి రాలేకపోతున్నారు. అన్ని బాధలు పడతా ఉన్నా కూడా, అంత సఫర్ అవుతా ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే సో దాని మూలంగానే ఇక్కడ చాలా వరకు ఇక్కడ మరి ఏ ఏ విషయంలో లాక్ అయ్యారో ఏంటో తెలియదు కానీ కాకపోతే ఇక్కడ లాక్ అయ్యారు. 3rd పార్టీ దగ్గర మీ పర్సన్ లాక్ అయ్యారు. సో దానివల్లే బయటికి రాలేకపోతున్నారు. ఎంత బాధపడుతున్నా, ఎంత సఫర్ అవుతున్నా, ఎంత టార్చర్ అనుభవిస్తా ఉన్నా కూడా అక్కడ నుండి బయటపడలేకపోతున్నారు. ఇంకా ఏదైతే ఇంకా చాలామంది ఈ వ్యక్తిని మాటలు అనడం కానీ, లేకపోతే అక్కడ వీళ్ళని వీళ్ళే చాలా వరకు బాధ పెట్టుకున్నారు, చాలా వరకు ఇది చేశారు. అయినా కూడా ఇంకా ఇది అవ్వట్లేదు, సో ఇది ఇంకా ఎండ్ అవ్వాలి అనేసి, అంటే మొత్తం ఒక మనిషి ఏంటి, ఒక మనిషితో లైఫ్ ఎలా ఉంటుంది అనేసి లైఫ్ లాంగ్ బతకాల్సిన అవసరం లేదనమాట. సో వాళ్ళతో కొద్ది కాలం ట్రావెల్ చేసినా కూడా వాళ్ళతో ఎట్లాంటి బాధలు పడుతున్నాం, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటన్నది అర్థమైపోతుంది. సో మీ మీ పర్సన్కి అది అర్థం అయిపోయింది అనమాట. సో ఆల్రెడీ తెలుసుకున్నారు. మీ మీ వ్యక్తికి అర్థం అయిపోయింది. సో అక్కడ ఉంటే లైఫ్ ఎలా ఉంటుంది, ఏంటి ఆ వ్యక్తి పరిస్థితి అన్నది మీ పర్సన్కి అర్థం అయిపోయింది ఆల్రెడీ. అక్కడ ఏమున్నాయి, ఇక్కడ ఏమున్నాయి, సో అక్కడ వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, ఇక్కడ వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అన్నది అర్థమైపోతుంది, ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. సో దానివల్లే ఇంకా ఇట్లాంటి డెసిషన్ అయితే తీసుకుంటా ఉన్నారు. ఇంకా ఏదైనా కూడా ఒక వాళ్ళ మనసు చెప్తుంది అనమాట. సో నీకు ఇది కరెక్ట్ కాదు అయినా కూడా వాళ్ళ మనసు కరెక్ట్ కాదని చెప్తున్నా వాళ్ళ బాడీ ముందుకు వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు మనసు ఒకటి చెప్తుంది, మనిషి ఒకటి చేస్తారు కదా, వాళ్ళ మనసు ఎక్కడో చెప్తా ఉందన్నమాట. సో ఈ రిలేషన్ కరెక్ట్ కాదు అని, అయినా కూడా వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయారు, ఇరుక్కుపోయారు, ఇప్పుడు అనుభవిస్తా ఉన్నారు. అంతే కదా, మనసు చెప్పిందైనా వినాలి, లేకపోతే ఇంకెవరైనా చెప్పిందైనా వినాలి. అంతేగాని మనసు చెప్పింది వినకపోతే అలాగే ఉంటుంది. వాళ్ళ మనసులో ఎంత వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించినా ఎలా ఉన్నా కూడా అక్కడ పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది, మిమ్మల్ని కాదనుకుంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అని కూడా ఆ వ్యక్తి మనసులో ఊహించారనమాట. సో వాళ్ళ మనసు చెప్తుంది, అయినా కూడా కొన్ని కోరికలు ఉంటాయి. సో కొన్ని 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 వాటికి అట్రాక్ట్ అయిపోతారు. ఇట్లాంటి వాటి అన్ని వల్ల కూడా మీ పర్సన్ ముందుకెళ్లారనమాట. అంటే ఆశ అనుకోవచ్చు, అత్యాశ అనుకోవచ్చు, ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, ఇట్లాంటివన్నీ అన్నమాట.
ఇంకా మీ పర్సన్కు మీకున్న సపరేషన్ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా మీకు దూరంగా ఉన్నారంట కానీ ఈ వ్యక్తి అయినా కూడా ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోలేదు. సో వాళ్ళ సోల్ అయితే మిమ్మల్ని గుర్తు చేసుకుంటానే ఉంది. ఇంకా మిమ్మల్ని కలవాలని ఆరాట పడుతూ ఉంది. సో మీ గురించి ఆలోచించడము, కొన్ని కొన్ని విషయాలు చూడడము, లేకపోతే మిమ్మల్ని చెక్ చేయడము, లేకపోతే ఒకవేళ మిమ్మల్ని బ్లాక్ చేసినా కూడా వేరే అకౌంట్లతో మిమ్మల్ని చూడడము. సో వాళ్ళ సోల్ అయితే మిమ్మల్ని వెతుకుతా ఉందబ్బా. ఇంకా ఇప్పుడున్న ఈ ఇదేంటంటే ఈ టైంలో సో ఈ సర్కిల్లో చాలా ప్రాబ్లమ్స్లో అయితే ఉన్నారనమాట. ఎలా అంటే ఇంకా బయటపడే మార్గం కనిపించట్లేదు మీ పర్సన్కి. మళ్ళీ అక్కడ ఏవో కొన్ని విషయాల వల్ల అయితే ఇరుక్కుపోయారు. సో దానివల్ల చాలా లెసన్స్ నేర్చుకున్నారు. ఆ వ్యక్తి లైఫ్లో ఏదైతే జరుగుతూ ఉందో ప్రజెంట్, సో దానివల్ల చాలా అంటే చాలా లెసన్స్ నేర్చుకున్నారు. ఎందుకంటే వాళ్ళు 3rd పార్టీ దగ్గర అన్ని బాధలు పడుతున్నారు. సో అన్ని తెలుసుకున్నారు. అన్ని తెలుసుకొని ఇప్పుడు ఆ విషయాల్లో సో చాలా లెసన్స్ అన్నది నేర్చుకున్నారు. ఎవరు ఏంటి అన్నది బాగా అంటే బాగా క్లారిటీ వచ్చింది. కొన్ని కొన్ని విషయాలకు 3rd పార్టీ దగ్గర అడిక్ట్ అయిపోయారు. సో ఆ విషయాలు వాళ్ళకి అంటే కొంచెం మల్టీ రిలేషన్స్ ఉండొచ్చు, లేకపోతే ఫిజికల్ అటాచ్మెంట్ ఎక్కువ కావాలనుకుంటా ఉండొచ్చు. సో అట్లాంటి విషయాల వల్ల కూడా 3rd పార్టీ దగ్గర ఎక్కువ అడిక్ట్ అయిపోయారు అనమాట. సో అలా అయినా అయి ఉండొచ్చు, లేకపోతే 3rd పార్టీ మీ పర్సన్ని కొంచెం ఏదైనా కూడా అట్రాక్ట్ చేస్తూ ఉండొచ్చు కొన్ని కొన్ని విషయాల్లో. మీ గురించి వాళ్ళ మనసులో తలుచుకున్నప్పుడు వాళ్ళ మనసు చాలా తేలిక పడుతుందంట. సో వాళ్ళకు ఫీలింగ్ చాలా బెటర్గా ఉంటుందంట. మీ గురించి తలుచుకున్నా, మీ గురించి ఇది చేసినా, సో ఏదైనా మాట్లాడినా, గుర్తు తెచ్చుకున్నా కూడా వాళ్ళ మనసు చాలా మంచిగా ఫీల్ అవుతుందంట, చాలా బాగుంటుందట. ఇంకా ఏదైనా కూడా ఒంటరిగా కూర్చోవడము, ఎక్కువ ఆలోచిస్తూ ఉండడము, ఏ అంటే ప్రశాంతంగా అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఎవరితో మాట్లాడకుండా, ఏమి ఇది చేయకుండా అలాగే ఉండిపోవాలనిపిస్తుంది మీ పర్సన్కి. ఎందుకంటే అంత అంత ప్రెజర్కి లోన్ అవుతా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా ఆ వ్యక్తి లైఫ్లో చాలా నేర్చుకున్నారు, చాలా పడ్డారు కాబట్టి పాస్ట్లో ఏదైతే మీతో తప్పు చేశారో సో దాని గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తా సైలెంట్గా ఒక ఉన్నప్పుడు కానీ లేదా ఒక చోటు ఉన్నప్పుడు కానీ అట్లా ఆలోచిస్తూ ఉండిపోతున్నారు. ఎక్కువ మాట్లాడడం కూడా తగ్గించేశారనమాట. సో చాలామంది అనుకోవచ్చు ఎందుకు హ్యాపీగానే ఉన్నారు కదా అనేసి. సో హ్యాపీగా ఉన్న వాళ్ళ గురించి అయితే నేను చెప్పట్లేదు. హ్యాపీగా ఉన్నారు అని ఎవరైతే అనుకుంటారో దయచేసి వాళ్ళు ఈ వీడియో చూడకండి. ఎవరైతే బాధలు పడుతూ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ వీడియో కనెక్ట్ అవుతుంది. సో వాళ్ళు మాత్రమే చూడండి. మళ్ళీ లేదు మా పర్సన్ థర్డ్ పార్టీతో హ్యాపీగానే ఉన్నారు అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో కనెక్ట్ అవ్వదు. సో మీరు చూడకండి, ఎందుకంటే మీరు చూసినా మీ టైం వేస్ట్ అవుతుంది. ఎవరైతే బాధపడతా ఉన్నారు అని ఈ వీడియో తీసుకుంటారో, లేకపోతే మీరు ఈ వీడియోలో థర్డ్ పార్టీకి నెగిటివ్గా మీకు పాజిటివ్గా రావాలని కోరుకుంటారో సో అట్లాంటి వాళ్ళు పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. 555 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. మీకు పాజిటివ్ జరగాలి, సో థర్డ్ పార్టీకి నెగిటివ్ జరగాలి, అట్లా అనమాట. సో మీకు పాజిటివ్ ఏదైనా కావాలి అంటే పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. హ్యాపీగా ఉన్న వాళ్ళ కోసం ఈ రీడింగ్ కాదు, ఎవరైతే బాధలు పడతా ఉన్నారో వాళ్ళ కోసమే ఈ రీడింగ్. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇంకా చాలామంది మీ పర్సన్ని నిందిస్తున్నారు. అది చాలా మంది అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు. మీ పర్సన్ని బాగా నిందిస్తున్నారు. నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది, చాలా మాటలు అనడము, ఊరికే బాధ పెట్టడము, ఆ వ్యక్తి ప్రమేయం లేకుండా ఆ వ్యక్తిని నిందించడము, ఇట్లా బాధ పెట్టడము, ఒక మానసికంగా ఇది చెయ్యడము, ఏదో ఒకటి అంటూ ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా విష్ చేసుకుంటా ఉన్నారు. సో మీతో వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలని, సో వాళ్ళ పాస్ట్ లైఫ్ వాళ్ళకి తిరిగి రావాలని ఈ వ్యక్తి అయితే బాగా విష్ చేసుకుంటా ఉన్నారు. సో ఈ వ్యక్తి కోరిక నెరవేరాలి, ఇంకా ఈ వ్యక్తి అనుకున్నది అవ్వాలి. అలాగే ఈ వ్యక్తి మనసులో ఏమైతే అనుకుంటా ఉన్నారో మీ గురించి, ఈ వ్యక్తి గురించి అది నెరవేరాలని ఈ వ్యక్తి అయితే విష్ చేసుకుంటా ఉన్నారు. అలాగే వీళ్ళు కోరుకున్నది వాళ్ళ లైఫ్లో జరగాలి, అలాగే మీ లైఫ్లో కూడా అది పూర్తవ్వాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వ్యక్తి ఏదైతే కోరుకుంటా ఉన్నారో అది జరగాలని కోరుకుంటున్నా, ఎందుకంటే అది మీ గురించే కాబట్టి. ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. ఇది హ్యాపీగా ఉన్న వాళ్ళ కోసం కాదు, ఎవరైతే బాధపడతా ఉన్నారో సో వాళ్ళ గురించి, వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయి, సో వాళ్ళ కోసం ఈ వీడియో తీసుకోండి.
ఓకేనా? ఈ వీడియో ఎంతవరకు కనెక్ట్ అయిందన్న తప్పకుండా కామెంట్ చేయండి. మీకు పాజిటివ్ రావాలి, 3rd పార్టీకి నెగిటివ్ రావాలి అంటే మీరు పాజిటివ్ రీడింగ్ని మీ వరకు క్లెయిమ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో లైవ్లో కూడా కలుద్దాం. పర్సనల్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అన్నా, సో ఏదైనా మీరు చెక్ చేయించుకోవాలన్నా కూడా మీరు 3rd పార్టీని కూడా చెక్ చేయించుకోవచ్చు. సో మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయో వీడియో కింద కొన్ని మెన్షన్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.